పులిబిడ్డని నేను దేనికి భయపడను, మాట తప్పను మడమ తిప్పననే జగన్మోహన్ రెడ్డి మీడియాని చూస్తే ఎందుకు గజ గజ వణుకుతున్నారంటారమ్మా?
ఇప్పుడు మీరు చూస్తుంటే కనుక ఏ మీడియాని కదిలిచ్చినా కూడా అంతకుముందు రికార్డు ఇది చత్రగుప్తుడి దగ్గర కానీ పాపాల చిట్టా అంతా ఉంది అన్నట్టు మీడియా దగ్గర అంతకుముందు ఆయన ఇచ్చిన వాగ్దానాలు, చేసిన పనులు అన్నీ ఉన్నాయి కాబట్టి మీడియా ఎక్కడ వాళ్ళని కదిలిస్తే ఎక్కడ ఆయన చిట్టా అంతా బయటపడిద్ది అన్న భయంతో వాళ్ళ మీద ఇలాంటి దాడులు చేయటం కానీ, వాళ్ళని చూస్తే వాళ్ళ ముందుకు రాకుండా ఒక్కటి కూడా డైరెక్ట్ ప్రెస్ మీట్ కానీ ఇవ్వకుండా ఈ రకంగా పరదాల చాటును తప్పించుకొని తిరుగుతున్నారండి.
అమ్మ, ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ గురించి మాట్లాడారు. మరి 29 రాష్ట్రాల్లో 28 రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ, లేదంటే అనగా ఏదన్నా అక్కడ మంత్రులను కలిసినప్పుడు కానీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం అనేది గమనించాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు ఎందుకని ప్రెస్ మీట్ పెట్టలేకపోతున్నాడు? ఈవెన్ కొణిజేటి రోశయ్య గారికి ఏదైతే కనుక భారతరత్న బిరుదు, సారీ పివి నరసింహరావుకి భారతరత్న బిరుదు వచ్చినప్పుడు దీని గురించి మాట్లాడమంటే సాయిరెడ్డి మాట్లాడతాడు అని చెప్పడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని కూడా?
స్క్రిప్ట్ లేకుండా మాట్లాడటం చేత కాదు కాబట్టి ఇప్పుడు ప్రెస్ మీట్లో ఎవరన్నా క్వశ్చన్స్ అడిగారంటే స్పాంటేనియస్గా సమాధానం చెప్పాలి కాబట్టి ఆ సమాధానం చెప్పే కెపాసిటీ లేక ఎవరన్నా ఏ క్వశ్చన్ అడుగుతారో దానికి ఏం మాట్లాడితే అది మళ్ళీ ఏం ఇష్యూ అవుతుందో అన్న భయంతో మీడియా ముందుకు రాకుండా తిరుగుతున్నారు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక చొక్కా మడత పెట్టే టైం దగ్గరకు వచ్చింది, అందరూ చొక్కాలు మడత పెట్టండి అని అంటున్నారు కదా, దేనికంటారమ్మా ఈ చొక్కాలు మడత పెట్టడం?
అదే అండి, చొక్కాలు బట్టలన్నీ కూడా ప్యాక్ చేసుకొని అందరు రెడీగా ఉండండి అని చెప్పేసి ఇస్తున్నారనమాట. ఎందుకంటే అది డైరెక్ట్గా చెప్తే ఆయన సీఎం హోదాలో ఉండి ఆయన చెప్తే బాగోదు కాబట్టి ఇండైరెక్ట్గా అందరూ చొక్కాలు మడత పెట్టండి, చొక్కాలతో పాటు మిగతా లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకొని రెడీగా ఉండండి. ఎందుకంటే ఇన్ని రోజులు మనం ఏవైతే ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడితే ఎలాగైతే మనం ప్రవర్తించామో, ఎలాగో మన టైం దగ్గర పడింది, మన ప్రభుత్వం దిగే టైం దగ్గర పడింది. వన్స్ మన ప్రభుత్వం దిగిన తర్వాత వాళ్ళందరూ మనం చేసిన దానికి ప్రతిచర్య మనకి సమాధానం చెప్పడానికి ఎదురొస్తారు కాబట్టి అలాగా వాళ్ళ చేతులు చిక్కాము అంటే గనక ఇంకా తప్పించుకునే పరిస్థితి లేదు కాబట్టి త్వరగా మొత్తం ప్యాక్ చేసుకొని రెడీగా ఉండండి అని చెప్పేసి సిద్ధం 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 అని చెప్పేసి చెప్తున్నారనమాట.
ముఖ్యంగా మినిస్టర్ ఆర్కే రోజా మా చంద్రబాబు నాయుడు గారిని చాలా అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా? ఒక పర్యాటక శాఖ మంత్రి అయ్యి ఉండి ఆమె పర్యాటక రంగం కానీ లేదంటే పర్యాటక యోజన క్రీడా శాఖ మంత్రి అయ్యి ఉండి వీటి మీద ఏటి మీద దృష్టి పెట్టకుండా ఒక విమర్శలకు మాత్రమే ఎందుకని ఆమె ప్రాధాన్యత ఇస్తున్నారనుకోవచ్చు అంటారు?
రాజధాని ఫైల్స్ మూవీ చూసాం కదండి. రాజధాని ఫైల్స్ మూవీలో కూడా ఏదైతే చెప్పారో అదే జరుగుతుంది. ఎవరన్నా మీ గురించి ఏమన్నా అన్నారు అంటే గనక ఒక బ్యాచ్ని పెట్టేసేసి వాళ్ళ మీద నోరు వేసుకొని పడిపోమనండి. ఎవరైతే పెద్దగా నోరు వేసుకొని పడతారో, ఎదురు వాళ్ళని నోరు మూయిస్తారో వాళ్ళే ఇప్పుడు ప్రజెంట్ మనకు కావాల్సింది అని అలాగ ఎవరైతే నోరు వేసుకొని పడతారో, నోరు తెరిస్తే విపరీతంగా బూతులు, వాళ్ళ క్యారెక్టర్ అసోసియేషన్ కావచ్చు, ఆ బూతులు వేసుకొని నిజం అక్కడ నిజం ఎంత లేదు అన్నది కాదు, ఏదైతే ముందు ఎవరైతే గట్టిగా నోరేసుకొని పడతారో వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్న ప్రభుత్వం ఇది. మీరు చూస్తే కనుక అసలు రోజా మాటలు అసలు మనం అసలు లెక్క చేయాల్సిన ఏదో రోడ్డు మీద ఊరకొక్క మురుగుతున్నట్టే ఉంది. ఎందుకంటే అది ఊరికే కాదు అంది. ఏమన్నంటే అయితే పవన్ కళ్యాణ్ గారి 3 పెళ్ళిళ్ళ మీదకి వెళ్ళిపోవడం ఏందండి? ఇప్పుడు మొన్న ఆమె మీద ఏదో కామెంట్స్ పెట్టారని చెప్పేసేసి నా గవర్నమెంట్ జస్టిస్ వాళ్ళు ఆల్రెడీ ఇచ్చారు, లేడీస్ వాళ్ళు ఎవరు కావాలంటే ఎలా బతకాలంటే అలా బతకొచ్చు అన్న స్వేచ్ఛ ఇచ్చారు అని చెప్పేసేసి అంతగా బాధపడిపోయి ఏడుస్తూ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు మని అదే జ్యుడిషియరీ ఇచ్చారు, ఒక విడాకులు తీసుకున్న తర్వాత వాళ్ళకి నచ్చిన పెళ్లి వాళ్ళు చేసుకోవచ్చు అని. మరి నీకు కదిలితే వచ్చేదే పవన్ కళ్యాణ్ గారి 4 3 పెళ్ళిళ్ళు, పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ లైఫ్, ఆయన పెళ్ళిళ్ళు, ఆయన పెళ్ళాలు. సో మీకు ఏ రైట్ ఉంది జస్టిస్ గురించి మాట్లాడే రైట్ అనేది మీకు లేదు.
అటు కదమ్మా, ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ అమ్మా, పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ వల్ల రాష్ట్రానికి ఏమైనా నష్టం జరిగిందంటారా? జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల రాష్ట్రానికి నష్టం జరిగిందంటారా?
అదే వీళ్ళ బాధ ఏందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన పెళ్ళిళ్ళు, ఆయన భార్య, వాళ్ళ ఇది వాళ్ళ పర్సనల్ లైఫ్. పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, నా ఫ్యామిలీ గురించి చెప్పినా, నా తల్లి గురించి మాట్లాడినా, నా బిడ్డల గురించి మాట్లాడినా నేను పట్టించుకోను. ఎందుకంటే అవన్నీ మొరిగే వాళ్ళు మొరుగుతూనే ఉంటారు, అరిచేనోళ్ళు అరుస్తూనే ఉంటాయి, బురద జల్లే వాళ్ళు జల్లుతూనే ఉంటారు. మన పని మనం చేసుకుంటూ పోవడమే.
అది కాదమ్మా, నేను అడిగిన క్వశ్చన్లో ఒక చిన్న క్లారిటీ మిస్ అయినట్టుంది మీకు. పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ వల్ల రాష్ట్రానికి నష్టం జరిగిందంటారా? జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల రాష్ట్రానికి నష్టం జరిగిందంటారా?
జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల నష్టం జరిగింది కాబట్టి అది కప్పిపుచ్చుకోవడానికి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళని హైలైట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవరి పెళ్ళిళ్ళు అనేది వాళ్ళ నిజ జీవితం, వాళ్ళ పర్సనల్ లైఫ్, వాళ్ళ ఇంటి గుట్టుని, వాళ్ళ పర్సనల్ లైఫ్ని మీరు పాలిటిక్స్ కోసం యూజ్ చేసుకుంటూ మీ పాలనని కప్పిపుచ్చుకుంటూ ఆయన పెళ్లి చేసుకున్నారు, ఆయన పెళ్లి చేసుకున్నప్పుడు భరణం మీరు ఇచ్చారా? లేదంటే మీ గవర్నమెంట్ సొమ్ము ఏమన్నా ఇచ్చారా? లేదే, ఆయన సంపాదించుకున్న సొమ్మే ఆయన ఖర్చు పెట్టారు. ఆయన పార్టీ కోసం కూడా ఆయన సంపాదించుకున్న డబ్బును ఆయన ఖర్చు పెట్టారు. కానీ నీ ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందా? నువ్వేమన్నా ఇచ్చావా?
అమ్మ, మరి ముఖ్యంగా చూస్తే లక్ష్మీ పార్వతి నిన్న మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారమ్మా, చంద్రబాబు ఆడిచ్చినట్టు ఆడుతుంది YsSharmila అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా?
ఇప్పుడు ఒక్కటండి, మనం ఏదైతే చెప్తున్నామో మనం ఎదుటి వాళ్ళు చెప్పేదానికి మనం సమాధానం చెప్పలేకపోయినప్పుడు ఒకటే వచ్చేది, వాళ్ళు వాళ్ళు కుమ్మక్కయ్యారు, వాళ్ళు వాళ్ళు ఒకటే. ఇప్పుడు మీడియానే తీసుకోండి, మీడియా వాళ్ళు ఎవరైనా వాళ్ళకి పార్టీకి సంబంధించి మంచి న్యూస్ వేశారు అంటే వాళ్ళు జెన్యూన్ రివ్యూ ఇస్తున్నారు, జెన్యూన్ వార్తలు వేస్తున్నారు. అదే ఎవరైనా వాళ్ళకి వ్యతిరేకంగా చిన్న చిన్న బిట్టు వేసినా కూడా ఆటోమేటిక్గా వీళ్ళు పచ్చ సైన్యం, వీళ్ళు జనసేన వాళ్ళ పార్టీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా కుంభక్కయ్యి మా మీద చేస్తున్నారు అని చెప్పేసేసి అంటున్న సిచ్యువేషన్. సో ఏదైనా కూడా వీళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నారంటే ముందు అనేది ఏంటి, వాళ్ళు వాళ్ళు కుమ్మక్కయ్యి చేస్తున్నారు, వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు ఆడుతున్నారు, వాళ్ళ మోచేతి నీళ్లు వీళ్ళు తాగుతున్నారు, వాళ్ళ చేతిలో తోలు బొమ్మలు అయిపోయారు, వచ్చే మాటలు అయ్యే.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న వాగ్దానాలకి, చేసి ఇచ్చిన వాగ్దానాలకి అలాగే చేసిన పనులకి ఏమన్నా సంబంధం ఉందంటారమ్మా?
ఒకటి అయితే సంబంధం ఉందండి. ఆయన ఏవేవైతే వాగ్దానాలు ఇచ్చారో ఆయా పేర్లతో మనకి లిక్కర్ బ్రాండ్లు అయితే వచ్చినాయి. ఆ రకంగా మాత్రం ఆయన చెప్పిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చుకున్నారు. ఇంకా మిగతా అవి ఎంతవరకు ప్రజల్లోకి వెళ్ళింది అనేది ప్రజలకే తెలుసు. ఇప్పుడు మీరున్నారు, అసలు పాలన బయట ఎలా ఉంది ఏంటి అనేది ప్రజల కన్నా కూడా మీడియా వాళ్ళకి బాగా తెలుసు. మీరేం చెప్తారండి?
అది కాదమ్మా, ఇక్కడ మొన్న మీరు మాట్లాడారు, యాక్చువల్గా మీరు మాట్లాడారు. మీరు మాట్లాడిన తర్వాత జరుగుతున్న పరిణామాల మీద మీరు మాట్లాడిన తర్వాత మీ చుట్టూ జరిగిన పరిణామాలు ఏమన్నా చెప్పగలరా?
నేను ప్రశ్నించాను కాబట్టే పేటీఎం బ్యాచ్ అని చెప్పేసేసి పేరేసి ఆడవాళ్ళు అని కూడా లేకుండా అసభ్యంగా మాట్లాడుతూ కామెంట్స్ పెడుతూ ఈ రకంగా ఎంత నీచంగా మాట్లాడారు. ఇలాగా మాట్లాడుతుంటే ఇప్పుడు మనకు సపోర్టు ఉండి, మన ఫ్యామిలీ సపోర్టు ఉండి, మన భర్త సపోర్టు ఉండి బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళనే ఈ రకంగా నీచంగా మాట్లాడుతుంటే ఎవరైనా సామాన్యులు బయటకు వచ్చి ఏమన్నా మాట్లాడాలంటే అసలు అడుగు ముందుకు వేయడానికి ఆలోచిస్తారు. అంత చండాలంగా మాట్లాడారంటే ఇంట్లో వాళ్ళు చూస్తారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా అక్క చెల్లెలు తల్లిళ్ళు ఉంటారు కదా.
సొంత అది కాదమ్మా, సొంత చెల్లినే వాళ్ళ నాయకులందరూ కానీ లేదంటే వాళ్ళ కార్యకర్తలు కానీ రాజశేఖర రెడ్డి బిడ్డ కాదన్నా కూడా ఎందుకని జగన్మోహన్ రెడ్డి ఖండించలేకపోతున్నాడు అంటారు?
ఒకవేళ ఖండిస్తే గనక, ఎందుకంటే ఒకటండి, ఇంట్లో ఎంత గొడవలైనా కూడా ఏ రక్త సంబంధం కూడా వాళ్ళది వాళ్ళు కాదు అని చెప్పేసేసి తెగదంపులు చేసుకోరు. అలాంటిది ఆయన బయటికి నెట్టి వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో ఇప్పుడు అందరి ఇళ్ళల్లో రహస్యాలన్నీ బయటికి తీసి అన్నీ అందరి మీద బురద జల్లుతున్నారు. మీరు ఏం చెయ్యకపోతే మీ సొంత తల్లి చెల్లి ఈ రకంగా మీ గురించి వ్యాఖ్యలు చేస్తున్నారు అంటే గనక ఇంకా మన గౌరవనీయులైన ఈ తుగ్లక్ సీఎం గారు మరి ఏం చేసుంటారో అది వాళ్ళ పర్సనల్. ఇప్పుడు వీళ్ళు చేసినట్టు పర్సనల్ కమెంట్స్ ప్రతి ఒక్కరు చేయలేరు కదండి. మాకంటూ కొంచెం సంస్కారం అనేది ఏడ్చింది.